Sir, these are I S O certificate we got for the Kadapa, sir. Uh, just for, not for this kitchen, sir, this is Kadapa, sir. Now we will be getting a yes.
నువ్వు అన్ని ఇప్పుడు follow up చేయాలి.
Sir, దీంట్లో సార్ త్రీ మెయిన్ కాంపోనెంట్స్ ఉన్నాయి sir. One is the steam
Cooking area
there is steam boiler sir.
boiler sir, boiler two two fifty litres capacity sir దానికి boiler capacity
Steam explain చేయండి.
Two fifty
two fifty litres capacity boiler. Boiler is support the gas connection sir. Two fifty litres of water enough steam produce చేస్తుంది.
కింద
ప్రెషర్ ట్వంటీ టు థర్టీ మధ్య వస్తుంది సార్. ఫోర్ వెసల్స్ కూడా పనిచేస్తుంది. ఒక వెసల్ వచ్చేసి థర్టీ కేజీస్ ఆఫ్ రైస్ను నైన్టీన్ మినిట్స్లో కుక్ చేస్తుంది sir. అంటే మనకి nineteen minutes sir.
thirty kgs of rice nineteen minutes.
So మనకి ఎవ్రీ నైన్టీన్ టు ట్వంటీ మినిట్స్లో one twenty eight kgs of rice cook అవుతుంది. ఈరోజు పులగం సార్.
కొంచెం తీసి అమ్మా, కొంచెం వేడిగా ఉంది.
పులుగమే మేడం. ఇది ఈ రోజు మేము పులుగం మేడం. పల్లికి చట్నీ, పులుగము, రాగి జావా.
ఈరోజు మెనూ సార్, ఈరోజు మెనూ
ఈరోజు
ఈరోజు ఈరోజు మేము
మెనూ కూడా ఫిక్స్ చేస్తాం.
పెసరపప్పు రాగి జావా.
మెనూ కూడా మెనూ కూడా ఫిక్స్ చేస్తాం.
చూసా చూసా
పెసరబ్యాళ్ళు పెసరు.
ఇది ఈ రైస్ అయితేనే ఇప్పుడు బాగా కాగలదు సార్ పొడిగా.
పెసరపప్పు Yes,
మన సూపర్ రైస్
మీరు సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి బాగా అవుతారు మేడం అన్నము. పిల్లలు కానీ బాగా తింటారు.
దాంతో అయితే గడ్డ గడ్డ పోతుంది.
అది మొత్తం ఇప్పుడు వాటర్ ఇదంతా ఎక్కడికి వెళ్తుంది?
ఇది వాటర్ కింద కూర్చుంటారు మేడం. దీన్ని మళ్ళీ క్లీన్ చేసి
drainage outlet.
రెండు ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ని కన్వర్ట్ చేయడం
ఒక రైస్
బాగుంది.
కష్టం అవుతుంది సార్. అందుకని బిల్డ్ డ్రైన్స్.
పైన sir.
This is bulk cooking area sir. మొత్తం మన ఫోర్ ఫోర్ బర్నర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడతాం every day?
Every day sir monthly మనకు సెవెంటీన్ అవర్స్ ఈ కిచెన్ పదిహేడు సార్.
పదిహేడు.
సో ఈరోజు ఎగ్ ఇది కూడా ఉంది సార్.
అది ఎగ్ ఉంది ఈరోజు.
Yes sir.
పర్లేదు.
గట్టేదండి
క్లోజ్
ఇది ఓకే,
Bulk cooking area sir.
మనకి
దీంట్లో మనం సాంబార్ చేస్తాం.
సాంబార్
సాంబార్, రాగి జావ ఉంది, ఎగ్
రాగి జావా.
రాగి జావ.
అది రాగి జావా, అది
బాయిల్ చేస్తాం.
ఆహా, మసాలా ట్రాలీ అది.
ఆడికి బుగనగాడ తీసుకుని పోయి వేసుకుంటాం మేడం.
ఆగి తీసుకొని వేసుకుంటాం ఇంత క్వాంటిటీ
మనకి ఏ కావాలంటే ఏ వస్తుంది.
గుడ్.
Storage sir. And complete guidelines sir, set of guidelines
జాగ్రత్త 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 జాగ్రత్త. ఇది కటింగ్,
ఇవి vegetable cutting.
Cutting station.
Sir
Sir, this is for packaging sir, packaging sir.
packaging. మళ్ళీ కటింగ్ ఎక్కడ చేస్తారు?
This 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 is vegetable cutting sir.
అది కటింగ్ అక్కడ చేస్తారు.
ఇది దానికి అసిస్టెన్స్ ఇది ఇక్కడ వెజిటబుల్ కట్ చేస్తారు. అది వేయింగ్ మిషన్ సార్, పక్కన గ్రైండింగ్ సార్. ఫైర్ ఎక్స్టింగ్విషర్ sir.
అది ఇది మనం కూర్చొని ఫైనలైజ్ చేసిన మెనూ కదా.
అవును సార్, అవును సార్.
గ్రైండింగ్ ఏరియా ఇది, వేయింగ్, గ్రైండింగ్.
సార్, వాళ్ళు వాడాల్సినటువంటి కాంపోనెంట్స్ కూడా సార్.
దీన్ని బేస్ చేసుకొని మనం పర్ డే క్వాంటిటీ కిచెన్
Per student
ఎంత
మేనేజర్ ఒకరిని పొజిషన్ చేసాం sir. Kitchen manager will take care of the quantity sir.
Total ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
sir nine sir.
తొమ్మిది మంది.
నైన్లో ఇద్దరు కుక్స్ సార్. మెయిన్ కుక్, తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా కటింగ్ అండ్ అసిస్టెంట్ సార్. వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు sir. We have not touch any one.
అదే అందరికి ఎవరిని. Thank you అమ్మా. చెప్తాలే, ఉంటానమ్మా. Thank you అమ్మా, ఉంటా, వెళ్ళొస్తానమ్మా. జాగ్రత్త చూసుకోండి.
చూసుకున్నాం సార్.
అందరికీ తల్లికి వందనం పడిందంట.
పడింది మేడం అందరికీ.
Ladies are happy.
పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంట్లో?
నాకు ముగ్గురు సార్, బాబుకి ఐదేళ్ళే, ఇద్దరు పిల్లలు.
ముగ్గురే.
నాకు నలుగురు సార్, నలుగురు.
నలుగురికి పడిందా?
నలుగురికి
అవును మేడం, నలుగురు.
ఏం చదువుతున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు నాన్న? ఏ క్లాసు?
పదో తరగతి సార్ పాప,
పెద్ద పాప, అందరికన్నా పెద్ద పాపనా?
సెకండ్ పాప
ఎయిత్, ఎనిమిదో తారీఖు,
థర్డ్ క్లాస్ పాప థర్డ్, మూడో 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 పాప మూడో క్లాస్,
థర్డ్ క్లాస్. మూడో పాప మూడో క్లాసు.
లాస్ట్ బాబు వచ్చి ఫస్ట్ క్లాస్.
జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తానమ్మా,
సంతోషంగా ఉన్నావు కదా?
మంచిది సార్.
ఉంటాను తల్లి. ఇది పిల్లలకి అందించే భోజనం, జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
సార్ పిల్లలు మా పిల్లలు మా మా పిల్లలు మాత్రమే చూసుకోవాలి, మా పిల్లలు పెట్టుకుంటే మేము పెట్టుకోం.
అదే కాదు, మన పిల్ల కదా, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇదంతా బాగా క్లీన్ చేసి నీట్గా చేసినాం, బాధ్యత మీ పైన ఉంటుంది ఇప్పుడు.
మీ బిడ్డకే పెడుతున్నావు అన్నం.
జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ బాగా చేస్తే రాష్ట్రం మొత్తం చేయాలని, ఎందుకంటే మధ్యాహ్న భోజన పథకంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం. సరే, నాణ్యత లేకుండా పోయింది అక్కడ చదువుతున్నాం కదా, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నా తాపత్రయం.
సరే
దానికి మీ అందరి సహకారం కావాలి తల్లి.
ఓకే.
ఉంటానమ్మా, వెళ్ళొస్తా తల్లి, ఉంటానే.
ఈ ఈ క్యారియర్స్ కూడా సార్ స్కూల్ సైజ్ వారీగా తీసుకున్నాం సార్. అది
నాకు
నాకా
సార్
రివర్స్
తీసా? ఓకే, పర్లే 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 పర్లేదు.
మూడు గంటలు ఉంటుంది సార్, మూడు గంటలు ఉంటుంది సార్.
మూడు గంటలు ఉంటుందా? చాలా గట్టిగా ఉందబ్బా.
ఒకసారి ఇది దూరం పోవాలి కదా, వేడికి పెడతారు సార్,
గట్టి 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 పెట్టే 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 మూసే, వేడిగా ఉండాలి కదపా, పెట్టేయి.
వేడిగా ఉంటుంది సార్.
మన టార్గెట్ సార్, సర్వింగ్ ఏరియా దగ్గర సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండాలి సార్. ఇవన్నీ కూడా సార్ స్కూల్ వైజ్ పెడుతున్నాయి సార్.
స్కూల్ వరకు పెట్టేస్తాను.
కొన్ని స్కూల్ థర్టీ ఉంటుంది సార్,
బట్ స్టిక్కర్లు ఊడిపోతాయి కదా,
లేదు సార్, అంటే ఎక్స్ట్రా ఉన్నాయి సార్, అంటే స్క్రబ్బింగ్ అప్పుడు పోతుంది.
అంటే ఎన్గ్రేవింగ్ చేసేస్తే అయిపోతున్నావు.
విజిబిలిటీ ఉంటుంది.
ఆ, Engrave చేస్తే ఇంకా అది పోదు.
Also working on it sir.
ఇది పెద్ద ఖర్చు అవుతుంది కదా ఎన్గ్రేవింగ్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎన్గ్రేవింగ్ పెద్ద ఖర్చు అవ్వదు. ఇదంటే మీరు క్లీన్ చేసినప్పుడు గ్యారంటీగా పోతుంది స్టిక్కర్. అందుకు దమ్మా ఏమ్మా దాదా దాదా రా తల్లి దాదా. ఓకేనా తల్లి? కార్డు ఇస్తాడు, ఫోటో ఫోన్కి వచ్చేస్తుంది రా. ఉంటానే వెళ్ళొస్తాను.
Sir, central command ఏరియాకి
నేను నేనే కిందికి రావాలి. దా.
వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి.
Thank you అమ్మా. ఉంటాను తల్లి, నమస్కారమ్మా. ఉంటానమ్మా, నమస్కారం నమస్కారం. రండి రండి. అమ్మమ్మ ఆహా, బాగున్నారా?
Digest
ఆహా, అది బయోడైజెస్ట్. సారీ వదిలేండి.
scale it up and
ఇది మాస్టర్ చేయాలి.
ఇది కేరళలో ఉన్న ఒక కంపెనీ నుంచి తీసుకొచ్చాము sir. One Hyderabad company has come forward sir. So దాన్ని ఇంకా స్కేల్ అప్ చేయడానికి ఇది యాక్చువల్గా ఓల్డ్ కిచెన్ షెడ్
F R P. ఇది పాత కిచెన్ షెడ్డా
సార్. దీన్ని ఆర్ఓ ప్లాంట్కి ఇచ్చారు సార్.
వాడేశారు. ఇది మొత్తం స్కూల్కి ఇది వాడారా ఇప్పుడు కిచెన్ షెడ్గా మొత్తం స్కూల్?
ఏ సార్? అదే సార్, అంటే ఇది మొత్తం కట్టెల మీద చేసేవాడు సార్, బయట చేసేవాడు సార్.
నమ్మ బాగున్నారా?
ఇది స్టోర్ కింద వాడేవాడు సార్.
Solar power plant inauguration.
ఆ, చేశారా solar?
సో పైన three kilo yes yes three kilo watt
Three K V.
The system was on.
అది complete hundred percent sustainable sir.
Thank you. So three K V అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుందా?
Yes sir, yes sir.
నమస్కారం. రండి అయ్యగారు.
ఇది థర్టీ త్రీ స్కూల్స్కి
అయ్యగారు బాగున్నారా? నమస్కారం. ఐదు నిమిషాలు ఇవ్వ దా రామ్మా.
సార్. ఇది thirty three
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం చాలయతాం ధ్రువం.
ఓకే కమ్ డన్.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
బామ్మ అది చూడండి, పర్ఫెక్ట్.
సార్, ఇక్కడ హారతి చేస్తే అయిపోతుంది. ఓం హిరణ్యపాత్రం మతి మదవ్యో సానీతి దైవ యజమానః
కలెక్టర్ గారు రండి. DO గారు రండి. DO గారు మీదే బాధ్యత. ఎంఈఓ గారు రండి. హెచ్ఎం గారు ఆ, మీరు చేయండి, మీరు చేయండి, మీది బాధ్యత.
దదాతి.
మీరు బాగా చేశారు.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రమారమణ గోవింద
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
హర నమః పార్వతీపతయే మహాదేవ శంభో శంకర హర.
So all constituencies including Pulivendula will cover through this model.
yes sir, all all mandal sir, all.
All constituencies, all mandals, all constituencies.
మీరు మీరు తీయండి. వెరీ గుడ్. దామ్మా, అందరూ చూడండి అమ్మా. తల్లి అటు చూడమ్మా.
కొంచెం వెనక్కి రా.
Thank you అమ్మా. నెక్స్ట్ ఎవరిది ఇది? అమ్మా అటు చూడండి. Thank you అమ్మా. అందరూ చూడండి, గట్టిగా ఉంది. జమ్మలమడుగు మామూలా. రండి దమ్మా. వెరీ గుడ్, రమ్మా. కొబ్బరికాయలు ఇటు ఇచ్చేయండి.
సార్ సార్ నేను ఇస్తాను నేను ఇస్తాను.
వెరీ గుడ్ దమ్మా తల్లి, దమ్మా. అయ్యగారు తొందరగా ఇవ్వండి. దమ్మా తల్లి, మీరు వచ్చి కొట్టేయండి అమ్మా. దమ్మా దేవు గారు, దమ్మా దమ్మా దమ్మా. అరే మనోడు ఇంకెవరున్నారు? రామ్ గోపాల్ రెడ్డి గారు. దమ్మా మీది. స్వామి గారు వెళ్ళొస్తా, నమస్కారం. ఉంటా స్వామి. అన్న అందరు బయటికి రండి అమ్మా, స్కూల్ బయటికి రండి ప్లీజ్. రిప్రజెంటేషన్స్ అంతా బయటమ్మా. స్కూల్లో నేను ఇవన్నీ చేయనమ్మా, ఏమనుకోదు ప్లీజ్. కొంచెం అందరు బయటికి రండి అమ్మా ప్లీజ్. స్కూల్లో చేసే కార్యక్రమం కాదు, ప్లీజ్ అర్థం చేసుకో. నమస్కారం. నమస్కారం బాబా. అమ్మ కొంచెం అట్రా అమ్మా, అటు వచ్చేసేయండి అమ్మా. స్కూల్లో కాదు, పక్క వచ్చేయండి, నేను దిగుతాను. దా, ఏమనుకో ఇటే దిగాలి కదా, రండి. అటలే.
వస్తుంది సార్.
దా దా దా. నమస్కారం నా, జాగ్రత్త నడుపు బాయ్. ఓకేనమ్మా, ఓకే వెరీ గుడ్. జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
కొంచెం ముందు.
నా ఫోన్ ఏమా?
బాగా వచ్చింది బ్రాండ్, నీట్గా చేశారు. అటు సైడ్ చూద్దాం, ప్లేస్ ఉంటుంది. సేమ్ మెనూ,
ఇటువైపు నేను.
ఇటు సైడ్ మెనూ పెట్టారు. Okay, very good. అమ్మా ఇంట్లో.
సార్, ఇటు సైడ్ రండి మీరు.